అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఇన్ గల్ఫ్ తెలుగు అబ్బాయిని. మా మేడం అయితే సాఫర్ వెళ్ళిందండి. సాఫర్ వెళ్ళింది కదా అని చెప్పి నేను ఏటమాసం కూర వండుదామని అనుకున్నాను. దానికోసమని ఉల్లిపాయలు కట్ చేసుకుని మూకుడులో వేయించుకుంటున్నాను. వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, మగ్గాలి కదా తొందరగానే. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న మటన్ని అల్లం వెల్లుల్లి పేస్టు కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఉల్లిపాయల్లో మన మటన్ వేసుకున్నామండి. ఏటమాసం వేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నీ వేసుకొని మగ్గించుకున్నానండి. రెడీ అయిపోయింది కూర. అలాగే మళ్ళీ బౌల్లోకి తీసుకున్నానండి. బౌల్లోకి తీసుకొని అలాగే వైట్ రైస్ పెట్టుకొని నిమ్మకాయ బడ్డ పిండుకొని కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకుంటూ ఉందండి. సూపర్, అబ్బాబాబా ఏం రుచి అండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్.